శ్రీకాళహస్తిలో నిర్వహించిన మెగా జాబ్ మేళాలో ఉద్యోగాలు పొందిన యువతీ యువకులకు Tirupati జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు, ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి నియామక పత్రాలను అందజేశారు. వివిధ కంపెనీలు అందించిన అవకాశాలను వినియోగించుకుంటూ మరింత ఉన్నత అవకాశాలు పొందే విధంగా నిరంతరం కృషి చేయాలని ఎస్పీ హర్షవర్ధన్ రాజు పిలుపునిచ్చారు. మెగా జాబ్ మేళాలో ఒకే రోజు అత్యధిక మంది అవకాశాలు పొందడం అభినందనీయమని, ప్రతి కుటుంబంలో IT ఉద్యోగి ఉండాలనేది సీఎం చంద్రబాబు నాయుడు లక్ష్యమని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు. శ్రీకాళహస్తిలో స్వర్గీయ మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాలో పలువురు నిరుద్యోగ యువతీ యువకులు పాల్గొని ప్రాంగణం ఎంపిక అయ్యారు. మెగా జాబ్ మేళాలో ముప్పై మూడు కంపెనీలు పాల్గొని యువతీ యువకులను ఇంటర్వ్యూలు చేశారు. ఈ ఇంటర్వ్యూలకు వెయ్యిన్ని ఎనిమిది వందల ఇరవై నాలుగు మంది రిజిస్ట్రేషన్ చేసుకుని ఇంటర్వ్యూలో పాల్గొనగా ఏడు వందల పంతొమ్మిది మందిని ఎంపిక చేశారు. మరో మూడు వందల ఇరవై ఐదు మందిని షార్ట్ లిస్టులో పెట్టి మరోసారి ఇంటర్వ్యూలు జరుపుతున్నారు. ఎంపికైన యువతీ యువకులకు ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, Tirupati జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు చేతుల మీదుగా నియామక పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో Tirupati జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు మాట్లాడుతూ ఎమ్మెల్యే చొరవతో మెగా జాబ్ మేళా నిర్వహించి ముప్పై మూడు కంపెనీల ద్వారా ప్రాంగణం ఎంపికలు చేయడం అభినందనీయమన్నారు. స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవడానికి ఇలాంటి కార్యక్రమాలు ఎంతో దోహదపడతాయని, వీటిని వినియోగించుకుంటూ వచ్చిన అవకాశాల ద్వారా ఉపాధి పొందుతూ మరింత ఉన్నత అవకాశాలు పొందే విధంగా నిరంతరం కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ నియోజకవర్గంలోని నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడమే లక్ష్యంగా కృషి చేస్తున్నామని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రతి కుటుంబంలో ఒక IT ఉద్యోగి ఉండాలన్న లక్ష్యంగా పనిచేస్తున్నారని వివరించారు. మేధస్సును వినియోగించుకుంటూ ఉత్తమ భవిష్యత్తును తీర్చిదిద్దుకునే విధంగా నిరంతరం కష్టపడాలని కోరారు. ఈ కార్యక్రమంలో వివిధ కంపెనీల ప్రతినిధులు, స్కిల్ డెవలప్మెంట్ అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం కాళహస్తిలో గౌరవనీయులైన మన శాసనసభ్యులు సుధీర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఇక్కడ మంచి మెగా జాబ్ మేళా ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీంట్లో ఈరోజు దరిదాపు ఏడు వందల మంది పిల్లలకి ఇక్కడ ఈరోజు అపాయింట్మెంట్ లెటర్స్ ఇచ్చారు, దాదాపు థర్టీ త్రీ కంపెనీస్ నుంచి. అండ్ ఇంకొక త్రీ హండ్రెడ్ అండ్ ఆడ్ పిల్లలకి కూడా నెక్స్ట్ లెవెల్ స్క్రీనింగ్ కోసం వాళ్ళు అపాయింట్ కాబడ్డారు. సో ఈరోజు నిజంగా ఇంత మంచి ఇనిషియేటివ్ తీసుకుని ఒక మంచి నోబుల్ డీడ్ మనం చేసినటువంటి మన శాసనసభ్యులకి, సుధీర్ రెడ్డి సార్కి నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. ఇటువంటి నిజంగా అంటే పిల్లలకి ఎంప్లాయ్మెంట్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్. ఈరోజు వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ అనేది వాళ్ళ లైఫ్లో you know చాలా పురోగతిని తీసుకొచ్చేదానికి చాలా దోహదపడుతుంది. కాబట్టి నిజంగా చాలా మంచి కార్యక్రమం. సో ఇటువంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరిపి ఈ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి యువత అందరికీ కూడా ఒక మంచి మార్గాన్ని చూపిస్తారని చెప్పి ఆశిస్తున్నాం, చేస్తారని ఒక ప్రగాఢమైన విశ్వాసం కూడా ఉంది. Thank you.